ముదిరాజ్ టీవీకి స్వాగతం. ముదిరాజ్ ఆల్ ఇండియా న్యూస్. ఆంధ్రప్రదేశ్ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు చప్పిడి కృష్ణమోహన్ నేతృత్వంలో రూపొందించిన రెండు వేల ఇరవై ఐదు నూతన క్యాలెండర్ను కైకలూరు శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ పెద్దలు, నాయకులు పాల్గొన్నారు. ముదిరాజుల చిరకాల వాంఛ బిసిఏ సాధనతోపాటు ఇతర హక్కుల సాధన సంకల్ప సభను ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవైందరూ ఆహ్వానితులే అని ముదిరాజ్ సంక్షేమ సమితి పిలుపునిచ్చారు. కులగణలో మాకు న్యాయం జరగాలి అని కోట్ల పుష్పలత ముదిరాజ్ గారు పిలుపునిచ్చారు. తప్పుడు లెక్కలు చూపిస్తే ఊరుకోము అని ఆమె తెలిపారు. త్రిపురాంతకం నందు గల శ్రీ త్రిపురాంతకేశ్వర మరియు శ్రీ బాలాత్రిపుర సుందరిదేవి అమ్మవార్ల క్షేత్రంలోని శ్రీ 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 పురువంశ ముదిరాజ్ అన్నదాన సత్రం నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా దాతలు తమ సహాయం అందించాలని ముదిరాజ్ సంఘాలు కోరారు.